నమస్తే. భారతదేశంలో హిందువులపై జరుగుతున్నటువంటి దాడులు, వాటి వివరాలు అన్నీ కూడా ఒక దగ్గర పోగు చేస్తే మన దేశంలో ఉన్నటువంటి పర్వతాల సమూహం కూడా సరిపోదు, అంత ఎత్తున పేరుకుపోతుంది. ఏదో ఒక చోట ఎప్పుడూ నిరంతరంగా దాడి జరుగుతూనే ఉంటుంది. ఆరంభంలోనే వీటికి అడ్డుకట్ట వేస్తే ఇవి తీవ్రతరం అవ్వవు. కానీ పాలకులు వాటి పట్ల అలా చూసి చూడనట్లుగా వ్యవహరించడం, పాలకుల అండర్లో ఉన్నటువంటి పోలీసులు వీరు కూడా పట్టించుకోకపోవటం వెరసి ఇలాంటి ఘటనలు పునరావృతం అవుతూ ఉంటాయన్నమాట. ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో హిందువులపై దాడులు, దౌర్జన్యాలతో పాటుగా హిందూ దేవతా విగ్రహాలను ధ్వంసం చేస్తున్నటువంటి ఘటనలు తరచుగా మనం చూస్తూ ఉన్నాం, వెలుగులోకి వస్తున్నాయి. ఆ విధంగా మత మార్పిడి, లవ్ జిహాద్, దేవాలయ భూముల కబ్జా, గోహత్య వంటి హిందూ వ్యతిరేక కార్యక్రమాలు ఆందోళనకర స్థాయిలో పెరిగిపోయాయి. హిందువుల పవిత్ర పుణ్యక్షేత్రాల్లో అన్యమత ప్రచారానికి సంబంధించిన వార్తలు నిత్యకృత్యంగా మారాయి. హైదరాబాద్లో హోలీ జరుపుకుంటున్న హిందువులపై ముస్లిం మత ఛాందసవాదులు దాడి చేసినటువంటి ఘటన మరొక ముందే హిందూ దేవతామూర్తులను అగౌరవపరిచినటువంటి ఉదంతం ఒకటి వెలుగులోకి వచ్చింది. అదే ప్రధాన వార్త ఇక్కడ. హైదరాబాద్లోని కోటి సుల్తాన్ బజార్లోని గ్లోబల్ ఎక్స్టెన్షన్ క్రీడా దుకాణంలో సీతారాముల చిత్రాన్ని ముద్రించిన లోదుస్తులను అమ్ముతూ ఉన్నారు. దుస్తులు కొనుగోలు చేసేందుకు వెళ్లిన వినియోగదారులకు షాపు యజమాని సీతారాముల చిత్రంతో కూడిన లోదుస్తులను అమ్ముతున్నట్లుగా గ్రహించారు. దీంతో వారు స్థానిక సుల్తాన్ బజార్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. రంగంలోకి దిగిన పోలీసులు షాపును తనిఖీ చేయగా సీతారాముల చిత్రాలతో కూడిన లోదుస్తులు పెద్ద ఎత్తున బయటపడ్డాయి. దీంతో షాపు యజమాని అయినటువంటి మొహమ్మద్ ముజాహుద్దీన్ను అరెస్టు చేసి అతడిపైన ఐపీసీ 295, 295A, 153A అనే సెక్షన్ల క్రింద కేసు నమోదు చేశారు. హిందూ దేవతామూర్తుల చిత్రాలతో కూడినటువంటి లోదుస్తులను అబ్దుల్ రహీం ముబిన్ సప్లై చేసినట్లుగా పోలీసుల ప్రాథమిక విచారణలో తేలింది. ఈ లోదుస్తులకు సంబంధించిన వస్త్రాన్ని సాధారణంగా హిందువులు తమ పూజా కార్యక్రమాల్లో వినియోగిస్తుంటారట. ఆ వస్త్రాన్ని సేకరించి వీరు లోదుస్తులుగా మార్చి షాపులో విక్రయిస్తూ ఉన్నారు. ఇదేం పైత్యమో మరి. లోదుస్తుల కోసం వినియోగించిన వస్త్రంపై సీతారాముల చిత్రం స్పష్టంగా కనిపిస్తూ ఉన్నా దాన్ని పట్టించుకోకుండా అబ్దుల్ రహీం లోదుస్తులను వినియోగించటం, వాటిని దుకాణ యజమాని మహమ్మద్ ముజాహిద్కు విక్రయించడం చూస్తూ ఉంటే ఇదంతా ఉద్దేశపూర్వకంగానే చేసినట్లుగా తెలుస్తూ ఉంది మరి. ఇక ఇలాంటి ఒక విష సంస్కృతి అటు ఆంధ్రప్రదేశ్లోనూ వెలుగు చూసింది. ఓవైపు మత మార్పిడిలకు పాల్పడుతూనే మరోవైపు హిందూ చిహ్నాలు, దేవతలు మరియు హిందూ ధర్మాన్ని కించపరచటం అక్కడ కొన్ని క్రైస్తవ మిషనరీలకు నిత్యకృత్యంగా మారింది. నెల్లూరు జిల్లా గూడూరు మండలంలోని హోలీ ట్రినిటీ దైవ మందిరం పేరిట ఉన్న చర్చి నిర్వాహకులు తమ ప్రార్థనా మందిరంలోకి ప్రవేశించే మార్గంలో హిందువులు పవిత్రంగా భావించే ఓం అలాగే స్వస్తిక్ ఈ చిహ్నాలతో కూడిన టైల్స్ని నేలపై పరిచారు. చాలా తెలివిగా పరిచారు, అంటే ఏదో పొరపాటున అలా పడినట్లుగా, కానీ వారి ఇంటెన్షన్ మాత్రం దాన్ని తొక్కుకుంటూ వెళ్ళాలని.
అంటే చర్చిలోకి ప్రవేశించాలంటే ఆయా చిహ్నాల్ని తొక్కుకుంటూ వెళ్ళాలి. ఈ విధంగా సదరు క్రైస్తవ మత ప్రచారకులు హిందూ ధర్మంపై తమ అక్కసును ప్రదర్శించారు. దీనిపై స్థానిక హిందూ ధార్మిక సంస్థలు ప్రశ్నించడంతో సదరు చర్చి నిర్వాహకులు ఆ టైల్స్ను తొలగించారు. సోషల్ మీడియాలో ఆ వీడియో వైరల్ అయి ఉంటుంది, మీరు కూడా చూసే ఉంటారు. ఏదేమైనా కూడా హిందువుల మనోభావాలను దెబ్బతీయటం, దేవతా చిత్రాలను అవమానించటం అనేదాన్ని దేశంలోని కొంతమంది ఛాందసవాదులు, కొంతమంది మతోన్మాదులు తమ హక్కుగా భావించటం విచారకరం. ఇదేమిటని ప్రశ్నిస్తే సెక్యులరిజంపై దాడి అని ఓ వర్గం గగ్గోలు పెడుతోంది. హిందుత్వంపై విషం కక్కుతూ తాము లౌకికవాదులమని కొందరు మేధావులు కలలు కంటూ ఉండటం నిజంగా అవివేకం. హిందూ ధర్మంపై విధర్మీయులు దాడి చేయడం, అలాగే అవమానపరచడం ఏమాత్రం ఆమోదయోగ్యం కాదు.